Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, వేద స్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర మరియు ప్రతిష్టాంత పండిత వర్యులు మరియు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, సంక్రాంతి రాబోతుంది, మనకి అతి పెద్ద పండుగ మన తెలుగు వారందరికీ. అయితే గురుగారు, సంక్రాంతి రాబోతుంది అనగానే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ముఖ్యంగా ఆ సం శంకరుడు మొసలి మీద వచ్చారు, సో మగపిల్లలు ఉన్న ఆ తల్లిదండ్రులు కొబ్బరికాయలు కొట్టాలి, ముఖ్యంగా ఒక అబ్బాయి ఉన్న తల్లిదండ్రులు కొబ్బరికాయ కొట్టాలి, ఇలా చాలా అంటూ ఉంటారు
అవునండి, ప్రతి నేను చూస్తూనే ఉన్నా, చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఆహా, ఈ వాడికి పుట్టి వీడికి పుట్టి అర్ధరాత్రి అందరికీ పుట్టి అంటారు చూసారండి, పెచ్చబుట్టి చేయటం అండి అదంతా.
అంటూ చాలా అంటూ ఉంటారు కదా గురు, ఎంతవరకు నిజము?
సంక్రాంతి అనేటువంటిదమ్మా కుటుంబాన్ని కలిపేటువంటిది. ఎంత యోగమునంటే శని యొక్క ఇంట్లోకి రవి వస్తూ ఉంటాడు. స్వతహాగా రవి శని తండ్రి కొడుకులు బద్ధ శత్రువులు. ఎందుకంటే రవి అనేటువంటి వాడు చాలా అందగాడు. నేను ఇంత ఎర్రగా ఉంటాను, ఇంత హైట్ ఉంటాను, ఇంత అందంగా ఉంటాను ఫీలింగ్. అతనికి శనేశ్వరుడు జన్మించినప్పుడు నల్లగా జన్మించాడు. జన్మించేటికి ఛీ నాకు అక్కర్లా ఈ పిల్లవాడు అని చెప్పి పుట్టిన దగ్గర నుంచి శనిని దూరం పెట్టాడు. ఎవరు? సూర్యుడు. ఎంత శని దగ్గరికి రావాలన్నప్పటికీ కూడా అసలు శనికి సంబంధం లేకుండా ఆయన దూరం దూరం చేసేశాడు. ఈ కారణం చేత గ్రహస్థితిలో కూడా కొన్ని కొన్ని ప్రభావాల వల్ల శని రవి కలిసి ఉండే పితృదోష ప్రభావాలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే అటువంటిది ఈ సంక్రాంతి, ఈయన కాదు సంక్రాంతి, Makara Sankranthi, మొత్తం పన్నెండు సంక్రాంతులు ఉన్నాయండి. ప్రతి నెల సంక్రమణం వస్తూనే ఉంటుంది. కానీ మకర కుంభం వచ్చేటప్పటికి ఏమవుతుందంటే రవి అన్నీ తిరిగి తిరిగి శని ఇంటికి వస్తాడు. శని అంటే నచ్చనటువంటి వాడు శని ఇంటికి వస్తున్నాడు.
సూర్య
కాబట్టి అక్కడ ఏమవుతుందంటే ఎక్కడెక్కడ వాళ్ళందరూ కుటుంబాల సభ్యులందరూ కూడా ఒకటిగా నిలబడి కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఆనందాన్ని పంచుకుంటూ ఉంటారు. అది సంక్రాంతి.
అవును,
కానీ ఈ మధ్యకాలంలో నేను కొంచెం కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను, సంక్రాంతి రోజు నాడు ఇక మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట రెండు తర్వాత షికారులు పుట్టినట్టు పుడుతున్నాయి పుకార్లన్నీ కూడా.
షికార్లు పుట్టినట్ట.
లేదంటే పుకార్లన్నీ షికారులే తిరుగుతున్నాయి. ఏమని? ఒకడే కొడుకుంటే కొబ్బరికాయ కొట్టాలి, గుమ్మడికాయ కొట్టాలి అంటే నాకు అర్థమయ్యేది ఏంటి, శంకరుడు ముసలి మీద వస్తున్నాడు, సంబంధం లేదు.
శంకరుడికి సంక్రాంతికి
సంక్రాంతి కాబట్టి శంకరుడు అంతే, మనకు అవన్నీ సంబంధం లేదండి.
ఓకే ఓకే
సంక్రాంతి కాబట్టి శంకరుడు, శాశ కలిసి వచ్చింది కదా అంతే. మాకు అందులో ఏముంది మాకు అనవసరం, మేము చెప్పేసాం. అది కొట్టేస్తూ ఉంటారు. ఈ కొట్టడం వలన ఎంత పాపాన్ని మూటకట్టుకుంటున్నారండి. కొబ్బరికాయ కొట్టడం పాపమా? పాపమే. సంబంధం లేదని కొడుతున్నాం ఒకటి. రెండు, గుడి మూసేసింది, తగ్గడిగా వంద మంది వస్తున్నారు, వంద కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళిపోతున్నారు. మీరు మీరు గుడి తిరుపతి గర్భాలయం మూసేసి ఉంటుంది, గర్భాలయం ముందుకు వస్తున్నారు, పట్ట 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 కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
బయట
ఎవరు బాగు చేస్తారు?
అవును.
ఎవరు బాగు చేస్తారు అదంతా?
హ్మ్.
నువ్వు వచ్చి బాగు చేయట్లేదు కదా. కొబ్బరికాయ కొడుతున్నా అయిపోయింది.
హ్మ్.
ఎవరో పిల్లలో ఎవరో గబిక్కినట్టు వైపు వెళ్తాం, ఏం జరుగుతుంది? ఆ పెంకులు గుచ్చుకుంటే రక్తాలు వస్తే ఎవరికండి? ఈ కనీసం ఈ మాత్రం ఆలోచన ఉండదా మనుషులకి? అంటే అంత మూఢనమ్మకం, అంధవిశ్వాసం పెరిగిపోతున్నాయండి.
అది.
ఏది అవసరమో అది పక్కన పెట్టేసి అనవసరమైన వాటిని పెంపొందించేస్తున్నారు.
హ్మ్.
ఈ శంకరుడు వస్తాడు, ఇంకోడు వస్తాడనే మాట పచ్చి అబద్ధం.
అదే.
అవేమీ లేవు. అవి ఎవరో చెప్పారని చెప్పి కొబ్బరికాయ కొట్టాలి, గుమ్మడికాయ కొట్టాలి. ఇంకొకడెవడో వచ్చి మగపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా తలా ఒక గ్రాము బంగారం ఇవ్వాలంటారు, ఇస్తారండి?
ఇవ్వరు. హ్మ్.
ఎందుకని అంటే అంటే కానీ కొడుకున్న బంగారం ఎక్కువైంది మరి.
బంగారం రేట్ ఎక్కువ కదా గురు. అంటే బంగారం అనేసరికి నమ్మకపోవడము, మూఢనమ్మకము అనుకోవచ్చు.
మరి అంతే కదండి. అంటే ఇరవై రూపాయలు కొబ్బరికాయ అంటే కొడుకు కోసం కొట్టేశారు, ఆరు వేల రూపాయల గ్రాము బంగారం అంటే ఆలోచించడం అసలు ఇదైతే అనవసరమైన మాట చెప్తున్నారు అంటారు.
హ్మ్. ఆలోచిస్తాము. హ్మ్. <chuckles>
ఇటువంటిది గమనించాలి.
రేట్ ఎక్కువైతే మూఢనమ్మకం అనుకుంటాము.
ఎంత కరెక్ట్ కాదు కదమ్మా అది.
హ్మ్. హ్మ్.
ప్రతిదానికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని అనుసరించి వెళ్ళటం వేరు, అతిక్రమించి వెళ్ళటం వేరు. కాబట్టి ఇటువంటి ఏవీ లేవమ్మా. చక్కగా సంక్రాంతి అనేటువంటిది కుటుంబం అంతటినీ కూడా ఒకటిగా చేసేటువంటిది. ఈ మకరము కుంభము రెండు నెలలు, ఈ రెండు నెలలు కూడా కుటుంబంలో చక్కటి వాతావరణాన్ని ఇచ్చేటువంటిది.
హ్మ్. హ్మ్.
అంతే తప్పితే ఈ కొబ్బరికాయ కొట్టండి, ఆ బూడిద గుమ్మడికాయ పెట్టండి, ఇవన్నీ కూడా పచ్చి అబద్ధమైన మాట.
హ్మ్.
దీనివలన ఇవి దృష్టిలో పెట్టుకొని ఏదో చేయాలని చెప్పి కొండనాలికి మందేస్తే ఉన్న నాలికి పోయిందన్నట్టుగా కుటుంబాన్ని నాశనం చేసుకున్నటువంటి ప్రక్రియలు మాత్రం వద్దు.
<chuckles> హ్మ్. వద్దు.
ఈ గుళ్ళో వీళ్ళు కొబ్బరికాయలు కొట్టేసి మీ దారి మీరు వచ్చేస్తున్నారు.
హ్మ్.
మీరు పుణ్యమో పాపమో ఎవరో చెప్పారో మీరు కొట్టారు.
హ్మ్.
ఆ నీళ్ళు ఇంకోటి ఎవరో తొక్కుకుంటూ వెళ్తాడు మళ్ళీ.
అవును. హ్మ్.
అది మొత్తం ఊడ్చే వాళ్ళు నానా రకాలు తిట్టుకుంటూ ఊడుస్తారు.
అవును.
ఇదొకటైతే, రెండు ఇవన్నీ కూడా చట్నీ కింద ఎవరో వాడేసుకుని తినేస్తారు.
<chuckles>
ఏంటమ్మా ఎంతవరకు ఇదంతా ఏంటంటే, అంటే ఒకవేళ నీకు నిజంగా దోషం ఉందనుకుంటాం, నువ్వు కొబ్బరికాయ కొట్టేశావు, ఆ దోషం తీసుకెళ్ళి ఇంకో పది మంది పంచుతున్నావుగా,
హ్మ్. అది ఇంకా తప్పుగా.
వాళ్ళ వాళ్ళకేం పట్టదు, ఆ దోషాలు నీకే వస్తున్నాయి.
హ్మ్. రివర్స్‌లో.
అంటే వాళ్ళకి తెలియదు కొబ్బరికాయ ఇక్కడ కొట్టుంది, స్వామివారి ప్రసాదంగా వాళ్ళు తీసుకెళ్లారు ఇంటికి.
అదే.
కానీ నువ్వేం చేసావు? ఎవరో చెప్పింది గుడ్డిగానే చేసావు.
హ్మ్. హ్మ్.
దాని ప్రభావం ఎవరింటికి ఏదైతే తిన్నారో వాళ్ళకి ఫలితం వస్తుంది ప్రసాదంగా, కానీ ఆ దోషాలు మొత్తం నువ్వు ఆపాదించుకుంటున్నావు. కాబట్టి కొంచెం నాలెడ్జి పెట్టుకొని సంక్రమణము అంటే పిన్నులు, బాబాయిలు, పెద్దమ్మలు, పెదనాన్నలు, అత్తయ్యలు, మామయ్యలు, పిల్లలు అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చోటకి చేరి చక్కగా అందరూ కలిసి ఆడుతూ పాడుతూ వంటలు చేసుకుంటూ, పిండి వంటలు చేసుకుంటూ, సాయంత్రం అయితే ఇంటి ముందు కల్లాపు జల్లి చక్కగా గొబ్బెమ్మలు పెట్టుకొని ముగ్గులు, దానికి ప్రధాన ముగ్గు అసలు మూలం తెలుసమ్మా ముగ్గుకి?
హ్మ్. హ్మ్. ముగ్గులు. అవును. హ్మ్. హ్మ్.
ముగ్గు అనగానే ఆ ఏముంది వాళ్ళు ఒక చాక్ పీస్తో గీస్తున్నాం, కానీ పది చుక్కలని, ఇరవై చుక్కలని, యాభై చుక్కలని, వంద చుక్కలని ముగ్గులు. ఇక్కడ ఒక చుక్క, ఇక్కడ వందో చుక్క పెడతాం కదా, ఇక్కడ మొదలుపెట్టి అన్ని ఇన్ని ఇన్ని కలుపుకుంటూ ఇక్కడికి వచ్చేస్తే ఎక్కడ మొదలు పెట్టాం ఎక్కడ ఎండింగ్ ఎవరికి తెలియదు.
అవును అవును.
అన్ని అంటే ఏంటంటే ఎక్కడెక్కడ వాళ్ళందరినీ కూడా కలపటం,
అందుకే సంక్రాంతి నెలంతా ముగ్గులకి చాలా ప్రత్యేకం ఉంటుంది కదా.
అందరినీ కూడా దగ్గర చేయటం.
ఓకే.
అంటే ఇక్కడ ఒక చుక్క, ఇక్కడ ఒక చుక్కని నువ్వు ఎలా కలిపావు, ఇక్కడి నుంచి ఇటు కలుపుతున్నావు, ఇక్కడి నుంచి ఇటు కలుపుతున్నావు, ఇక్కడి నుంచి ఇటు కలుపుతున్నావు, ఇక్కడి నుంచి ఇటు కలుపుతున్నావు, అన్నింటికి జాయింట్ వచ్చింది అక్కడ.
అవును అవును.
అంటే ఆ రకంగా లోపల తలకాయ నొప్పులు చికాకులు ఏమీ లేకుండా కలిసిమెలిసి ఉండండి అనేటువంటి స్థితిలో ఈ ముగ్గురు వ్యవహారాలు కానివ్వండి, గొబ్బెమ్మలు పెట్టేటువంటి విధానం కానివ్వండి, అక్క చక్కగా అమ్మలక్కలందరూ వచ్చి చుట్టూతా గొబ్బెయ్యలో గొబ్బెయ్యలు అనుకుంటూ, ఇది సంక్రాంతికి మూలం.
ఓకే. <chuckles> అవును అవును.
దాన్ని తీసేసి నన్ను పిలవలేదు, అసలు పిలవపనేంటి, నా ఇంటికి నేను రావడానికి నన్ను ఎవరో పిలవటం ఏంటి, ఇటువంటివి మనం మార్చుకోవాలమ్మా. ప్రధానంగా నేను చెప్పగలిగేది ఏంటంటే అండి, మీరందరికీ కూడా ఈ సంక్రాంతికి శంకరుడు వచ్చాడు, శనిదేవుడు వచ్చాడు, ఇవి అనవసరమైన మాటలు. ఎవరేం చెప్పినప్పటికీ కూడా ఏం అవసరం లేదు. ఇంట్లో కుటుంబ సభ్యులందరితో కలిసి కాలక్షేపంగా సంతోషంగా ఆనందంతో విహరించండి, అదే కావాల్సింది.
సూపర్.
అది
<chuckles> ఎలాంటి టైం వేస్ట్ లేకుండా చక్కగా ఫ్యామిలీతో గడపాలి.
అంతే.
సూపర్గా చెప్పారు గురుగారు సంక్రాంతి గురించి. చూసారు కదా, సంక్రాంతి వచ్చేస్తుంది. సంక్రాంతి చక్కగా ఫ్యామిలీతో అందరం జరుపుకుందాము. ఎలాంటి మూఢనమ్మకాలు వద్దు, నమ్మొద్దు. గురుగారు చెప్పింది యాజ్ it is గా ఫాలో అయిపోద్దు. నమస్తే.